నాకు ఎవ్వరు వద్దు, నాకు ఫోన్ కట్ చేస్తే నాకు ఫోన్ చేయకపోతే ఫోన్ కూడా అన్ని వాళ్ళ కొడతా. ఇప్పుడు నీ నీ పేరు నీ పేరు ఇందు పేరు సుమి పేరు ముగ్గురు పేరు రాస్తా లెటర్లా.
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
పట్టుకొస్తావా? ఒక త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ కావాలంటే ఆపరేషన్కి.
నాకు
ఇది అందరికీ భయం లేనంటే నాకు ఒక్కదానికి భయం లేదు.
నా గురించి నీకు తెలీదు, నేను చాలా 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 డేంజరస్.
చూడు నాకు భయం అవుతుంది, పిచ్చిలు ఇస్తున్నది, దానికి ఏమన్నా అవుతుంది, పిచ్చి అయిపోతే చచ్చిపోతా నేను.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నేను చచ్చిపోయాక ఫస్ట్ పోలీసు నిన్నే పట్టుకోతారు, నీకే ఫస్ట్ ఫోన్ చేసి నీకు ఫోన్ చేసి చచ్చిపోతున్నా.
పేరెంట్స్ కి ఎట్లా చెప్తారా?
ఇది నువ్వే ఏదో ఒకటి చెయ్య. ఇప్పుడు అదేమో ఐసీయూలో ఉంది, రూపాయి కూడా లేవు, పైసలు కూడా లేవు మా దగ్గర.
నాకు టెన్షన్ అవుతుందిరా.
Hey guys, welcome back to our channel Indu official. ఈరోజు వీడియో ఏంటి అంటే నాకైతే యాక్సిడెంట్ అయినట్టయితే ప్రాంక్ చేద్దాం అనుకున్నా. ఎవరి మీద అంటే నా ఫ్రెండ్ అప్పు ఉన్నా కదా, దాని మీద చేద్దాం అనుకున్నా. ఎందుకంటే రితిక్ గడ్ బర్త్డేకి వచ్చి నెక్స్ట్ డేనే వెళ్ళిపోయింది. ఈవెన్ ఫోన్ చేసి ఎలా ఉన్నావు ఏంటి అసలు ఏం మాట్లాడలే. ఎందుకంటే రితిక్ మీద అయితే కోపంతో ఉంది తను. ఎందుకంటే స్విమ్మింగ్ పూల్ లో నూకిందంట, దెబ్బ కూడా తగిలింది, వాచిపోయింది దాని కాలు. అందుకని మాతో ఎవరితో మాట్లాడాను. అందుకనే ఇప్పుడు అయితే దాని మీద అయితే ప్రాంక్ చేసి అసలు ఎలా అంటే ఫుల్ ఏడిపిద్దాం అనుకుంటున్నాను. అయితే ఫైనల్ గా నాకు ఇంకా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంది, ఇంకా బ్రతకదు అన్నట్టు ప్రాంక్ అయితే చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఎలా ఎట్లా ఫీల్ అవుతుంది, ఎలా అవుతుంది ఏంటో చూద్దాం.
ఫోన్ చేస్తా, చేసి ఏమంటా చచ్చిపోయేటట్టు ఉంది, ఇది ఐసీయూలో ఉందని చెప్తా.
ఏమైనా చేసుకోండి,
సీరియస్గా మాట్లాడు.
అప్పు.
హలో
హలో అప్పు, ఇది ఇందుకే యాక్సిడెంట్ అయింది అప్పు.
ఏం రా, ఎలా?
ఏమో నాకు చెప్పకుండా బండి తీసుకొని పోయింది, ఆడేమో గుద్దుకుందంట, అంబులెన్స్ వచ్చిందంట, అందరు తీసుకొని పోయారు. వాళ్ళ ఇంట్లో కూడా వెళ్ళో. నాకేమో టెన్షన్ టెన్షన్ అవుతుంది. వాళ్ళు లేచిర్రు, ఐసీయూ లేచిర్రు హాస్పిటల్లో. నెత్తి మొత్తం పలిగిపోయింది, నాకు నాకు భయం అవుతుంది.
సార్ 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 ఏంటి సార్ అది?
నెత్తి మొత్తం పలిగిపోయింది, నాకు నాకు భయం అవుతుంది.
అవునా? నిజంగానా?
నీ అమ్మ నిజం అంటావేంది? నీకు ఫోన్ చేసి నీకు చెప్తా, దాని ఫ్రెండ్ నువ్వు ఒక్కదాను అని చెప్పి నీకు చెప్తే నువ్వేమో నిజం నిజం అంటావేంది?
అరే ఇప్పుడు ఎలా మరి బాగానే ఉందా?
కాదు, నాకు భయం అవుతుంది.
అరే అట్లెట్లా ఇచ్చినారా బండి?
అది నాకు చెప్పని కూడా చెప్పలే, చెప్పకుండా తీసుకొని పోయింది బండి.
చెప్పకుండా బండి తీసుకెళ్ళినప్పుడు కీస్ నీ దగ్గరే ఉంటాయి కదరా.
ఫ్లాట్ ఆడ పెట్టామానే ఇరవై నాలుగు గంటలు జోబులో పెట్టుకుంటామా పిచ్చిదానా?
జోబిలో పెట్టుకుంటామా అంటే మరి ఇప్పుడు బండి, ఇప్పుడు నీ గర్ల్ ఫ్రెండ్ నీ పక్కన ఉన్నప్పుడు నువ్వు చూసుకోవాలి కదా, అట్లెట్లా ఇచ్చే బండి? కనీసం ఇంకెవరు లేరు ఆ టీంలో మరి?
అరే అంతా కాదే, నాకు ఏం ఎవ్వరు లేరు ఇక్కడ రూమ్ కాడ పోయి ఎవ్వరు లేరు. ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థమవుతలే. ఇంట్లో తెలిసే ఏం లేదు, ఇంకా నన్ను చంపేస్తారు.
అదే మరి వాళ్ళ పేరెంట్స్కి ఎట్లా చెప్తారా?
ఇది నువ్వే ఏదో ఒకటి చెయ్య. ఇప్పుడు అదేమో ఐసీయూలో ఉంది, రూపాయి కూడా లేవు, పైసలు కూడా లేవు మా దగ్గర.
అరే నాకు టెన్షన్ అవుతుందిరా.
టెన్షన్ అవుతుంది ఏంది? ఆడ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అన్నారు, నాకు ఏం చేయాలో కూడా అర్థమవుతలే.
అరే అలా చెప్పకరా. అరే నేను వస్తారా, బస్ టికెట్ బుక్ చేసుకొని.
తొందరగా రావే. అగో మా బా ఆడ అచ్యుత్ కూడా ఫోన్ చేస్తుండు నాకు, ఆ హాస్పిటల్లో పెట్టొచ్చిన ఇంటి దగ్గర పైసల కోసం అని చెప్పి.
అక్కడనే ఉన్నాడా?
హాస్పిటల్లో ఉన్నాడు, ఒకసారి ఫోన్ చేసి కనుక్కో, సరేనా?
సరే, నా దగ్గర నెంబర్ లేదురా రితిక్.
సరే నెంబర్ కూడా పెడతాం, పైసలు లేవే దానికి. ఇప్పుడు ఇప్పుడేమో త్రీ ల్యాక్స్ కట్టమంటారు, కాదు త్రీ ల్యాక్స్ కట్టమంటారు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటారు.
అరే నాకు ఏడుపు వస్తుందిరా రితిక్.
నాకు ఏం అర్థమవుతలేదు అసలు.
అరే ఎందుకు ఏమైనా అయితే నేను ఉండలేను రా
నేను ఉంటానా ఎప్పుడు నాకు, అందుకనే టెన్షన్లోనే నీకు ఫోన్ చేసిన.
రితిక్. చూడరా కొంచెం.
అరే ఏడవకే, నువ్వు స్ట్రాంగ్గా ఉండు, ఏం కాదు నేను చూసుకుంటా. కానీ నీకు అదే చెప్దామని చెప్పి చేసిన. ఇప్పుడు వాళ్ళ ఇంట్లోకి ఏం చెప్పాలో అర్థం.
ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నా కదరా, మరి ఏం చేద్దాం చెప్పరా.
ఒకసారి అచ్యుత్కి ఫోన్ చేయి, అచ్యుత్కి ఫోన్ చేయి, నెంబర్ పెడుతున్నా చూడు.
సరే సరే, ఒకసారి పెట్టు, వాట్సాప్ లో చేస్తా.
సరే
అమ్మా ఇస్తానామే
దీనికి మాత్రం అసలు ప్రాంక్ అని చెప్పొద్దు. హైదరాబాద్ వచ్చే వరకు ఉంచేద్దాం అలాగే, దాన్ని చెప్పొద్దు ప్రాంక్ అని అస్సలు చెప్పొద్దు దానికి.
ఇప్పుడు ఏం చేద్దాం?
అచ్యుత్ నెంబర్ పెట్టు, అచ్యుత్ అచ్యుత్ నెంబర్ ఫాస్ట్గా అచ్యుత్ నెంబర్ పెట్టు.
నా నెంబర్ వాట్సాప్లో పెట్టు.
అది ఏమంటుంది?
ఫోన్ పెట్టేసుకుంటారా?
దాన్ని ఏడిపించి ఏడిపించి వదిలేస్తే అదొక్కరిదే కాదు, ఫన్నీ గడికి కూడా చేద్దాం రితిక్.
ఉండలేదంట. అది ఏమంటుంది?
ఫన్నీ గడు అసలు ఫోనే చేయలేదు మనకి వెళ్ళినప్పటి నుంచి.
దానికి మరి అయితే నేను ఉండలేను రా అంటుంది.
ఇదైతే నిజమే, మేము ఎంత కొట్టుకున్నా సరే ఎంత మంది వచ్చినా సరే అది మాత్రం ఈవెన్ ఈ బర్త్డే రోజు కూడా నేను అసలు దాన్ని పట్టే పట్టించుకోలేదు. అయినా సరే మా బాండింగ్ అలానే ఉంటుంది ఇప్పటికి. పెట్టి ఫాస్ట్గా పెట్టు.
ఏమంటుంది తెలుసా? పైసలు మా దగ్గర అసలు ఏం చేయాలో ఇంట్లో తెలిసే నన్ను ఇంట్లోకి వెళ్ళి చంపేస్తారు, నన్ను కూడా చంపేశారు. అప్పుడే మా డాడీ హైదరాబాద్ పోవద్దంటే ఏం లేదు, ఇది రితిక్ కావాలని చెప్పి వచ్చేసిన అనుకుంటాను. మనకి వచ్చేసి
సో లోపల తీసుకుపోయారు ఏం
ఇంకా ఫిఫ్త్ని పండక్కి ఇంటికి రమ్మన్నారు కదా, ఇంటికి రమ్మన్నారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతలేదు మాకు అని చెప్పి.
నెంబర్ అయితే పెట్టినా చూద్దాం, ఫోన్ చేస్తుందా మరి ఎంతసేపటికి చేస్తుందా.
లేదు నువ్వే చేయరా.
నువ్వే చెయ్యి.
నువ్వే చెయ్యొద్దు, నువ్వు ఆగు. చేస్తుంది చేస్తుంది.
చేస్తుంది, మేము చేస్తే మనం వస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు యాక్సిడెంట్ అయింది కదా, జల్దీ రిప్లై ఇస్తుందా?
దాన్ని మాత్రం ఫుల్గా ఏడిపిద్దాం అనుకుని ఫిక్స్ అయిపోయాను నేనైతే.
ఆమె ఆల్రెడీ ఏడుస్తుంది ఘోరంగా, గలీజ్గా
ఆల్రెడీ ఏడిచేసింది.
ఇదే కా- దీన్నే కాదు ఫన్నీగాని కూడా ఆడుకుందాం.
ఏడుస్తుంది.
ఇంకా నా ఫ్రెండ్, నా కాలేజ్ ఫ్రెండ్ కావ్య ఉంటుంది, అది హైదరాబాద్కి వచ్చి కూడా నాకు చెప్పకుండా తిరుగుతుంది.
నీకంటే కొంచెం కూడా ప్రేమ లే, ఇంకా ఫోన్ రాలే, నెంబర్ పెట్టిన మరి.
అరే వస్తుంది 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 ఫోన్ వస్తుంది. నేను హలో
హలో అచ్చు, ఇందుకు ఏమైంది?
అవును మళ్ళీ ఫోన్ చేస్తా, ఇక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నా, కొంచెం సీరియస్గా ఉంది అది.
అరే కొంచెం చెప్పురా, దానికి ఏమైందిరా?
నాకేం అర్థమవుతలేదు, కొంచెం సీరియస్ అని చెప్పేసి అంటారు. లోపల ఐసీయూలోకి తీసుకుపోయారు, ఫుల్ బ్లడ్ వస్తుంది, తలకాయ వలిగిపోయింది.
అరే మరి ఇప్పుడు ఎలా?
రితిక్నేమో ఇంటికి పంపించిన, డబ్బులు ఒక త్రీ ల్యాక్స్ అయితే అంటే ఇంటికి పంపించిన, పిచ్చిలేస్తుంది, ఏం ఏం చేయాలో అర్థమవుతలేదు. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు వాళ్ళు, ఏం చెప్పలేమంటారు, బయటకు వస్తారు, భయం అవుతుంది.
అరే రేపు మార్నింగ్ కల్లా వచ్చేస్తారా? బస్ టికెట్ బుక్ చేసుకోండి.
మా మమ్మీ వాళ్ళు ఫోన్ చేస్తారు, వాళ్ళకి ఏం చెప్పాలో అర్థమవుతలేదు నాకు.
అరే చూడండి రా.
వాళ్ళు చెప్తే టెన్షన్ పడతారని చెప్తే నేను కొంచెం నీకు రితిక్ బాబు చెప్పిండా,
ఆ రితిక్ ఫోన్ చేసిండు నాకు.
కొంచెం నువ్వు మా ఇంట్లో తెలియకుండా చెయ్యి సరేనా, మళ్ళీ మా డాడీకి ఏమన్నా తెలిస్తే కానీ పిచ్చోడు అయిపోతాడు ఆయన.
ఆ, పిచ్చోడు అయిపోవడం ఏంట్రా, అట్లా ఎట్లా జరిగిందిరా అసలు?
నాకేమో అసలు ఎందుకు ఏమైందో, బండి ఎందుకు వేసుకోపోయిందో
ఆ హలో చెప్పురా అచ్చు.
ఏం చేయాలో అర్థమవుతుంది. రూపాయలు లేవు, రితిక్ కాడ కూడా లేవంట, రూపాయి కూడా లేవంట. నీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా
అరే నేను వస్తున్నారా, వెయిట్ చేయండి రా కాసేపు.
చూడు, నాకు భయం అవుతుంది, పిచ్చిలు వేస్తున్నది, దానికి ఏమన్నా అవుతుంది, పిచ్చోడిని అయిపోతే చచ్చిపోతా నేను.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
వద్దురా, వస్తారా నేను కూడా చూడ్డానికి.
చూడ్డానికి కాదు, ఏమన్నా హెల్ప్ చెయ్యి, ఎవరినైనా ఉంటే అడుగు, నేను మళ్ళీ ఇస్తా. ఇప్పుడు ఆపరేషన్ చేయాలంట,
సరేరా సరేరా, తీసుకొస్తా, నేను కూడా వచ్చినప్పుడు కాల్ చేస్తా.
అబ్బా తీసుకురా కొంచెం వచ్చేటప్పుడు, కొంచెం ఫాస్ట్గా రండి, ఎవ్వరు చెప్పకుండా ఒక్కదాని వేరా సరేనా?
ఉమ్, సరే. ఆ, సరేరా, మార్నింగ్ కల్లా వచ్చేస్తాను సరేనా?
సరే సరే. ఒక్కనే ఉన్న హాస్పిటల్ పిచ్చి లేస్తుంది, బావేమో అటు పోయిండు డబ్బుల కోసం, ఆయన పిచ్చోని లెక్క తిరుగుతుండు.
ఉమ్, సరే సరే.
దాని లోపల దాని సిచ్యువేషన్ ఎట్లుందో ఏం అర్థమైతలేదు, పిచ్చి లేస్తుంది నాకు.
కొంచెం చూసుకొని రా, నేను వచ్చేస్తాను.
సరే సరే, కొంచెం ఫాస్ట్గా రా సార్, డబ్బులు పట్టుకురా వచ్చేటప్పుడు సరేనా?
సరేరా సరేరా.
మాక్సిమం అది ఎంతో కొంత నా కోసం తెస్తుంది, ఆ డబ్బులతో నేను షాపింగ్ రాగానే.
పాపం దాన్ని బొగ్గ.
నెక్స్ట్ నెక్స్ట్ ఎవరికి చేద్దాం?
నా ఫోన్ ఇవ్వండి, నా ఫ్రెండ్ ఫోన్ చేస్తా.
నెక్స్ట్ ఎవరికి చేద్దాం?
ఫన్నీ గారికి అయితే నాకు ఫన్నీ గాడు ఎప్పటి నుంచో తెలుసు, కాకపోతే వీడు రీసెంట్ గా మొన్న వైజాగ్ వచ్చినాడు. ఫన్నీ వీడైతే బాండింగ్ వేరే లెవెల్ అంటున్నా. సో అందుకనే ఫన్నీ గడికి ఫోన్ చేసి ఇక్కడ ఇక్కడ మార్చుదాం ప్లాన్. ఎలా అంటే రితిక్ కి నాకు యాక్సిడెంట్ అయింది, రితిక్ గారు ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పేసి మా అన్న అయితే మాట్లాడతారు.
ఈసారి ఏం చేద్దాం?
వాడి రియాక్షన్ కూడా ఎలా ఉంటుందో చూద్దాం.
చిన్ని దానికి
ఎందుకంటే కొంచెం టైంలో వాళ్ళ బాండింగ్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్ గా బాండింగ్ అన్బ్రేకబుల్ అవ్వాలని అంత బాండింగ్ అయితే పెరిగింది వాళ్ళిద్దరి మధ్య.
నెంబర్ చెప్పు.
సో అందుకనే వాడికి ఫోన్ చేసి ఫుల్ ఆడుకుందాం వాడిని అయితే.
ఉంది ఉంది ఇప్పుడు పోయిందని చెప్పు రితిక్.
ఏమంటావు?
హలో హలో ఎవరు?
హలో ఫన్నీ, నేను అచ్యుత ఏడున్నావు
బాయ్ ఇగో ఇంటర్ ఉన్నాను బాయ్, చెప్పు.
బాయ్? పక్కన ఎవరు లేరు కదా, కొంచెం యాక్సిడెంట్ అయింది బాయ్ ఇందుకు రితిక్కి.
ఎప్పుడు బాయ్?
ఇంతకుముందు జస్ట్ ఇంత పైన ఇప్పుడే నాకు కాల్ వచ్చింది వాళ్ళ ఫోన్ నుంచి. నేను ఇక్కడ రూమ్ దగ్గర నుంచి ఇప్పుడే పోతున్నా.
బాయ్ నువ్వు ప్రాంక్ లింక్ ఆడొద్దు బాయ్ అనుకుంటా.
ఫ్రాంక్ కాదు బాయ్. సరే బాయ్ ఉండు, ఫ్రాంక్ కాదు రియల్. నాకు ఎవరికి ఫోన్ చేయాలో అర్థం కాక నీకు ఫోన్ చేసిన. ఆల్రెడీ ఒకరు ఒకరు అయిపోయింది, ఒకరు పని అంటే ఎవరు ఎవరో చెప్తలేరు, పక్కన ఎవరో మాట్లాడారు. నాకు ఫోన్
బాయ్ ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు.
లేదు లేదు, నేను ఇప్పుడే హాస్పిటల్ ఎవరికి ఫోన్ చేయాలో అర్థం కాక నీకు ఫోన్ చేసిన. మా
ఏ హాస్పిటల్ ఉన్నారు బాయ్ అసలు?
ఇక్కడ ప్రియాంక హాస్పిటల్ అని ఇక్కడ ఉంటుంది హైదరాబాద్, ఆడ వేసిరంట.
బాయ్ నిజం చెప్పు బాయ్, నిజం చెప్పు బాయ్, వస్తాను నేను బయలుదేరుతాను ఇప్పుడు. ఎందుకు బాయ్ ఆ పిల్ల కోసం అలా చెప్తారు?
నిజం నిజం ఫన్, నేను పోతున్నా నేను పోతున్నా అడిగి రాచేసి సరే నన్ను కొంచెం ఇంట్లో ఎవరికి మా ఇంట్లో చెప్పకు, కొంచెం డబ్బులు ఉంటే పట్టుకొస్తావా?
లేదు లేదు
ఒక త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ కావాలంటే ఆపరేషన్కి.
బాయ్, నా దగ్గర గోల్డ్ ఉంది, గోల్డ్ పట్టుకొని వస్తాను బాయ్.
Thank you. పట్టుకరా భయ్యా, ఏదో ఒకటి నాకు పిచ్చి లేస్తుంది, ఎవరికి ఏమైందో నాకు అర్థమైతలేదు.
నేనైతే బయలుదేరుతాను ఇప్పుడు.
హలో
నిజంగా బా- బాయ్ నువ్వు నిజంగా సొల్లు చెప్తున్నా తెలియదు, నిజం చెప్తున్నా తెలియదు.
బాయ్, నీతో అబద్ధం ఎందుకు చెప్తా బాయ్, నేను నాకేం సంబంధం చెప్పు నీతో అబద్ధం నీకు.
మధ్యాహ్నం మాట్లాడాను బాయ్ ఆ పిల్లతో.
మధ్యాహ్నం కాదు బాయ్, ఇంతకుముందు ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందంట, ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయిందంట. వాళ్ళ ఫోన్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, ఇంతకు ముందే వచ్చింది.
అదే అయితే నేను బయలుదేరుతాను బాయ్, చైన్ పట్టుకుని రావాలా గోల్డ్?
కొంచెం పట్టుకుని రా బాయ్, నేను కూడా హాస్పిటల్ కాడికి పోతున్నా, మా ఇంట్లో తెలియని ఒక సరేనా?
సరే సరే అయితే ఆ పేరు కూడా ఆవిడ చెప్పొద్దు, నేను బయలుదేరుతున్నాను.
ఎవ్వరికి చెప్పకండి, ఏం చేయాలో అర్థమైంది. నేనైతే పోతున్నా హాస్పిటల్ దగ్గరికి.
ఒకసారి వెళ్ళి ఏంటంటే ఒకసారి కనుక్కున్న ఫోటోలు పెట్టి బాయ్, నేను నమ్మలేకపోతున్నాను అసలు.
సరే నేను అక్కడికి పోయినాక నీకు చెప్తా, హాస్పిటల్ కాడికి పోయినాక చెప్తా. సరే తొందరగా ఫాస్ట్గా నువ్వు స్టార్ట్ అవ్వు సరేనా?
సరే నేను బయలుదేరుతాను బాయ్, చేస్తాను.
Okay okay.
వామ్మో
గోల్డ్ గోల్డ్ పట్టుకొస్తాడంట.
బంగారం బంగారమే తీసుకొస్తాడంట. ఫన్నీ అయితే వచ్చేసా అంటుండు, బంగారమే పట్టుకొస్తా అంటుండు.
ఫన్ అయితే ఏమో కానీ అప్పు అయితే మస్తు ఏడుస్తుంది నా కోసం.
ఇంకేం చేద్దాం ఇప్పుడు?
నెక్స్ట్ చెప్పు, ఏం లేదు ఇంకెవరికైనా ఏదాం
ఏం చేద్దాం?
వేరే నాకు చేద్దామా? వేరే నాకు చేద్దాం. హాస్పిటల్ కాడికి యాక్సిడెంట్ అయిందంట.
పన్నా సీట్లు అన్నీ ఏ పని ఉన్నా కూడా డైరెక్ట్ వచ్చేస్తాడు. మరి ఎక్కడున్నా కూడా వచ్చినాకే మనల్ని వేసుకుంటాడు ఇక, గట్టి వార్నింగ్ ఇచ్చి కూడా ఇస్తాడు.
అసలు చెప్పడు. వేరే నాకు చేద్దాం.
నువ్వే మాట్లాడు.
ఇదకేంటండి
ఇది అందరికీ భయం లేనంటే నాకు ఒక్కదానికే భయం లేదు.
నా గురించి నీకు తెలీదు, నేను చాలా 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 డేంజరస్.
ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు.
సో ఇప్పుడైతే నేను సుమ్మికి అయితే ఫోన్ చేస్తున్నా, సుమ్మిని కూడా ఏడిపిద్దాము లేదా అదైతే ఏడవదు, ఈయన తిడుతుంది మ్యాక్సిమం అయితే ఈయన తిడుతుంది సుమ్మి. సో చూద్దాం ఎలా రియాక్షన్ అవుతుంది.
ఈయన ఫోన్ ఫోన్ చేయమని ఒకసారి, నువ్వు చేస్తే లిఫ్ట్ చేస్తాడు, నువ్వు మళ్ళీ ఈయన మాట్లాడతాడు, మాట్లాడుకుంటా నువ్వు ఒకసారి ఫోన్ చేసి చెప్పే లోపల ఏం చేస్తున్నా అంటే నువ్వు డల్గా మాట్లాడేసి అంతే.
హలో సుమ్మి నాకేం అర్థమవుతలేదు. ఈడు ఏమో నాతో గొడవ పెట్టుకొని లోపలికి వెళ్ళి డోర్ పెట్టుకున్నాడే.
ఎందుకు ఎందుకు గొడవ అయింది? మీరు ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటారా? నేను నిజంగా సిగ్గుండాలా నిజంగా మీ ఇద్దరికి?
ఏ అసలు నేను ఏం అనలేదే, అసలు ఏం అనలే.
చిన్న చిన్న విషయాలకు గొడవలు ఏంది?
ఏడికెళ్తున్నావు, అరే ఏడికెళ్తున్నావు అన్న, దానికోసం పెద్ద గొడవ ఆడేసుకొని ఏం డోర్ పెట్టేసుకొని ఏమో ఎవరు నాకు వద్దు నేను చచ్చిపోతా అంటూ డోర్ పెట్టుకున్నాడు. ఏం అర్థమవుతలేదు నాకైతే.
తన్నులు గిట్ట తింటాడంటనా? ఏమంటాడంట ఇప్పుడు పోలీసులకి
ఏమో సుమ్మి ఒకసారి ఫోన్ చేసి సుమ్మి వాడికి, వాడి ఫోన్ నేను లైన్లో ఉంటాను, లిఫ్ట్ చేస్తాడేమో నీ ఫోనేనా
ఊరికే గొడవ పెట్టుకుంటే ఇప్పుడు నేను లేను కూడా లేను, ఏం గొడవ పెట్టుకుంటారు ఇక మీరు?
ఏమో ఒకసారి చెయ్యే ఫోన్.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి. आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
ఇలా హలో, ఏమైందా? ఏమో గొడవ ఆడుతున్నా అంటే ఏమైందిరా కథ?
ఏంది ఎప్పుడు నువ్వు ఎందుకు ఫోన్ చేసినావు ఎప్పుడు నాకు?
ఏంది ఇప్పుడు ఓవర్ యాక్టింగ్? నా దగ్గర కథలు పడ్డాం అనుకో చెప్పగలుగుతా. నా దగ్గర కథలు పడొద్దని పదిసార్లు చెప్పిన నీకు. తన్నులు గిట్ట తింటావా ఏంది?
ఎవ్వరు అవసరం లేదు,
ఏం ఓవర్ అవసరం లేదు. ఫస్ట్ ఏమైందో నాకు చెప్పు, తర్వాత ఓవర్ అవసరం లేదా కావాలా చెప్తా.
గొడవ ఏం కాలేదు నాకు, ఎవ్వరు
అడిగిపోని చేత కదా నీకు, మనిషి కదా, అది గర్ల్ ఫ్రెండే కదా. నీ నీ మనిషి కదా అడిగింది అనుకుందా హక్కు అడగనికి? అడిగి అడగనికి పోతే చచ్చిపోతావా దానికి? ఎవరో హలో,
నాకు ఎవ్వరు వద్దే, చచ్చిపోతాను, నాకు వద్దే వద్దు
ఎవరు ఎందుకు వద్దురా? మెంటల్ మన సైకా రితిక్, నాకు అర్థం నీ దగ్గర నచ్చంది ఒకటే తెలుసా నాకు. నువ్వు అంటా అంటే గొడవలు పడుతావు, అన్ని మెంటల్ చేష్టాలు చేస్తావు. ఇప్పుడు ఎవరేమన్నారా? ఇప్పుడు అడిగిపో, ఇప్పుడు అడిగింది కదా ఎడిగిపోతున్నావు. అడిగి చెప్పనీకేం నోరు పడిపోతుందా నీకు?
వద్దు వద్దు అమ్మ, వేసుకొని చచ్చిపోతా, నాకు నాకు బతకాలని లేదు,
ఆ
బతకాలని లేదు.
ఎందుకు బతకాలని ఉండదు?
అరే ఊకే ఏందే ఊకే కొట్లాటలు పెట్టుకుంటుంది.
ఎందుకు పెట్టుకో? నువ్వు అడిగినా జస్ట్ నేను అడిగిరు కదా ఎడిగిపోతున్నావు అని ఇంకా చెప్పనీకి నీకు చేతనైతలేదా?
అయినా నాకు నాకు వద్దే, ఇందు వద్దు నాకు,
హలో,
వద్దు నాకు ఇందు వద్దు.
ఎందుకు వద్దా?
నువ్వు ఫోన్ చేయకు, ఎవరు ఫోన్ చేయకు, ఫోన్ వల్ల కొట్టేస్తున్నా చచ్చిపోతాను, డోర్ పెట్టుకో, ఎవ్వరు చేయొద్దు.
ఫోన్ చేయొద్దు కదా, ఫోన్ చేయొద్దు, ఫోన్ చేయొద్దు కదా ఇప్పుడు నీకు. సరే ఇట్లానే ఉండి ఇట్లా ఇదే మాట మీద ఉండు
నువ్వు కేసు అవుతుంది మళ్ళీ దొరికితే నెంబర్ అని చచ్చిపోతే
నేను చచ్చిపోయానుకో ఫస్ట్ బొలుసా నిన్నే పట్టుకోతారు, నీకే ఫస్ట్ ఫోన్ చేసి నీకు ఫోన్ చేసి చచ్చిపోతున్నా.
సన్నా. నన్ను పట్టుకోపోతారా? నన్ను ఎందుకు పట్టుకోపోతారు? ఏమో మీ ఇద్దరు ఇద్దరు లవర్స్ కొట్లాడుకొని మధ్యలో నన్ను ఎందుకు
నవ్వుతుంది ఇది.
చచ్చిపోతా అంటే నవ్వుతుంది చూసినావు.
ఇరికిస్తా అంటారు మీరు? Thousand twenty four. నన్ను ఎందుకు ఇరికిస్తా అంటారు మీరు?
మీరు కాదు, నాకు వద్దు వద్దు, నాకు లైఫ్ మీద ఇంట్రెస్ట్ లేదు.
ఎందుకు వద్దురా? అసలు నీకు ఏమైంది ఇప్పుడు? ఎవరేం ఎవరేమన్నా అన్నారా? కొట్టిరా? నేను తిట్టిరా? అసలు ఏమన్నా అన్నామా? నీ ఇష్టంగానే కదా పోతున్నావు. జస్ట్ నేను అడిగింది అది ఏడి పోతున్నావు రా అని అడిగితే నీకు అంత బల్ప అన్ని మోతబరి మాటలు అన్నివి.
ఇగో ప్లీజ్ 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 నాకు వద్దు, ఫోన్లు చేయకు. లెటర్ రాస్తున్నా, లెటర్లో నీ పేరు రాస్తా, ఇందు పేరు రాస్తా, ఇద్దరు పేరు రాస్తా, చేసుకో.
ఫోన్ గీన్ చెయ్యొద్దు అంటే మంచి మర్యాద ఉండదు. మీ అయ్యకు ఫోన్ చేస్తే
అది అలా అది చెప్తున్నా.
పవన్ ఫోన్ చేయి ఇప్పుడైతే పవన్ని కూడా ఆడుకుందాం. హలో పవన్, ఇగో ఏమైందంటే రితిక్ గడు రేసుకోవడానికి వెళ్ళిపోయిండు లోపలికి డోర్లోకి.
ఎందుకే?
ఏమోరా నేను ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగా, దానికి ఊరికి వెళ్ళిపోయి గొడవ పెట్టేసుకున్నాడు, డోర్ వేసేసుకున్నాడు. వేసుకుని నేను చచ్చిపోతా, నాకు ఎవరు వద్దు అది ఇది అని అంటున్నాడు.
అరే ఎందుకు నువ్వు ఏమన్నావు చెప్పని?
నేను ఏం మళ్ళీ ఏమన్నా తెలుసా, అరే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావురా వర్షం పడేటట్టుంది అని అన్న అంతే. దానికి దానికే వాడే ఫైర్ అయిపోయాడు, వాడే అర్చేసుకుంటున్నాడు. అర్చేసుకుని ఏమన్నాడు అంటే నేను చచ్చిపోతా నాకు ఎవ్వరు వద్దు అది అనుకుని డోర్ వేసుకుని కట్టి పెట్టేసుకున్నాడు. డోర్ ఎంత కొట్టినా తీయట్లేదు.
నువ్వు ఏదో అన్నావు వాడు ఉట్టిగానే చెయ్యడు.
అరే నేను ఏమనలేదురా, నీకు తెలుసు కదరా పవన్, వాళ్ళు నేను ఎంత మంచిగా చూసుకుంటాను.
మీరు మంచిగా ఉంటా అని చెప్పారు కదా నాకు, మళ్ళీ ఎందుకు ఇట్లా కొట్లాడుకుంటారు?
వీడు నేనే గో ఇప్పుడు నీకు చేయడానికి కారణం కూడా ఏంటి, మళ్ళీ నీ నాదే తప్పు అంటావు అని చెప్పి నీకే చేసిన నేను. సరే నేను లైన్లో ఉంటే ఒకసారి వాడికి ఫోన్ అయినా చేసి మాట్లాడు, ఏమైందో కనుక్కోరా, నాకు చెప్పు. ఏమైనా ఏదైనా పర్సనల్గా ఏదైనా ప్రాబ్లం అవుతుందా వాడికి ఏంటి అడగొచ్చు కదా.
నేను చేస్తున్నాను లైన్
నేను కట్ చేస్తా, నేను లేవట. వద్దు వద్దు
ఏమైంది లేపట్రా, తిట్టడు పర్లేదు,
తిడతాడే అందరితో తిట్లు వినిపిస్తుంది ఇది.
ఉండాలని లేదు, బ్రతకాలని లేదన్నా.
చేస్తుంది చేస్తుండ్రు, పవన్ పై ఫోన్ చేస్తున్నాడు.
తొక్కల ఫోన్.
హలో,
ఏమైందిరా?
ఏం కావాలి నాకు, ఎవ్వరు వద్దు, ఎవ్వరు ఫోన్ చేయకూడదు నాకు,
మళ్ళీ ఏమైంది చెప్పురా, మంచిగానే ఉంటాను కదా నువ్వు.
ఏమొద్దు నాకు.
ఏమైంది మళ్ళీ ఆ పిల్ల ఏమైనా ఉన్నదా?
ఊకే పిచ్చి లేపిస్తుంది.
పిచ్చి లేస్తున్నా నీకు.
ఏ అదే వదిలేస్తా వదిలేసేస్తా, వద్దు నాకు,
వదిలేసి లేకపోతే వదిలేసి ఏం చేసుకో. నేను వస్తాను అప్పటి వరకు ఏం చేయకు. నువ్వు ఏం చేస్తున్నావు? రూమ్ డోర్ ఎందుకు వేసుకున్నావు మరి?
చచ్చిపోతా, వద్దు నాకు.
చచ్చిపోకూడదు ఎందుకురా? నీకు ఆ రోజు చెప్పినా కదా వద్దు రితిక్ అని. ఆ? ఎందుకురా ఇప్పుడు ఇవన్నీ?
అదే ఏం అర్థమవుతుంది నాకు.
నిన్ను ఏమనలేదంట, నువ్వు మళ్ళీ ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నాకు ఎవ్వరు వద్దు, నేను ఫోన్ కట్ చేస్తే నాకు ఫోన్ చేయకపోయినా ఫోన్ కూడా అన్ని వాళ్ళ కొడతా. ఇప్పుడు నీ నీ పేరు నీ పేరు ఇందు పేరు సుమి పేరు ముగ్గురు పేరు రాస్తా లెటర్లా.
వద్దు, నేను అప్పటి వరకు చెప్తున్నా.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
చెప్తున్నారా?
వద్దు నాకు, ఎవ్వరు వద్దు.
తమాషాలు చేయకు.
ఫస్ట్ ఫస్ట్ ఇందు పేరు సుమి పేరు నీ పేరు కూడా రాస్తున్నా, నాకు ఫోన్ చేయకపెట్టి. కట్ చేసి ఇంత కిందికి చేస్తుంది.
చెప్పు పవన్,
ముందు ఏం చూసావు, ఏం చేసావు?
అసలు నాకేం తెలియదు, నేను ఏం అనలేదు.
నా పేరు కూడా వచ్చింది అనుకో, ఇందు మంచిగా కూడా చెప్తున్నా నేను.
నీ పేరు ఎందుకు వస్తుంది?
సూసైడ్ చేసి నీ పేరు నా పేరు ఆ పేరు రాస్తా
అరే ఏమైతుందిరా వాడికి అసలు నాకేం అర్థం, నాకు తెలిసి ఏమైనా దెయ్యం పట్టిందేమో అనిపిస్తుంది.
ఏమో నువ్వు చేస్తే మంచిగా.
ఏమోరా నువ్వు వచ్చే వరకు వాడిని కాపాడేలా చేస్తాం రా, నువ్వు వచ్చి మాట్లాడరా, కొంచెం భయం వేస్తుంది నాకు. వాడికి ఏమైనా అయితే వాళ్ళ అమ్మ నాన్న నన్ను అంతా పట్టుకొని వచ్చి.
నీకు వద్దా అంటే నువ్వేమో నువ్వు వినకుండా మళ్ళీ వచ్చి నేను చేసా మంచిగా ఉంటావని నువ్వు చెప్పినావు, నువ్వు మళ్ళీ కథలు పడుతున్నావు. నువ్వు ఏదో అన్నావు వాడు మంచిగా ఉండడు అసలు.
అరే ఫాస్ట్గా రారా ప్లీజ్, ఫాస్ట్గా రారా ప్లీజ్.
వస్తున్నాడు.
ఇప్పుడైతే ఫైనల్గా మీకు లాస్ట్లో అనుకుంటారు ఏంటి హిందూ మీద అనుకున్నారు కదా, రితిక్ మీద చేసిరు, వాళ్ళ మీద చేసిరు, వీళ్ళ మీద చేశారు అనుకుంటారు కదా. ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా, లైక్ నాది యాక్సిడెంట్ అని, వీడేమో నాతో లొల్లి పెట్టుకొని చచ్చిపోతా అన్నాడు అని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క టెన్షన్ పెట్టినా. ఎందుకంటే అందరికీ ఒకటే చెప్పినాం అనుకో, వీళ్ళు ప్రాంక్ చేస్తున్నారు నా మీద అనుకొని ఫిక్స్ అయిపోతారు మెంటల్గా. సో అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పామండి. లైక్ అప్పు ఫన్నీ అంటే ఈ పవన్తో సుమితో మాట్లాడారు కాబట్టి వాళ్ళిద్దరికి అలా చెప్పాం, వీళ్ళిద్దరికి ఇలా చెప్పాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Love you, bye bye.